ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తర్లుపాడు మండలం కల్లుజువ్వలపాడు గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన గురునాథం భాగ్యలక్ష్మి అనే మహిళపై భర్త బాలాజీ దాడి చేసిన ఘటనకు సంబంధించి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పోలీసులు తక్షణం స్పందించారు. సమాచారం అందుకున్న వెంటనే Darsi DSP Lakshminarayana, Podili CI Venkateswarlu, Tarlupadu SI Brahmanaidu సంఘటనా ప్రదేశానికి వెళ్లి బాధితురాలని పరామర్శించి సదరు మహిళను హుటాహుటిన వైద్యశాలకు తరలించారు. అనంతరం కేసు నమోదు చేసి ఇద్దరిని అరెస్టు చేశారు.
తీసుకొచ్చారు సార్ నన్ను 9 గంటలకు. నేను పనికి వెళ్ళి వస్తుంటే తీసుకొచ్చి కట్టేసి కొట్టిర్రు సార్. ఇక్కడ 5 గంటల దగ్గర కొట్టిర్రు వాళ్ళు. నాకు డబ్బులు ఇవ్వలేదు చేయలేదు, నువ్వు బతకొద్దు చేయొద్దు అని చెప్పేసి కొట్టేసింది సార్ నన్ను. ఆడ
ఎవరు ఆయన? మీ ఆయనైనా వేరే వాళ్ళు?
మా ఆయన కాడ ఉన్నది ఆడిది, అది కత్తి తీసుకొచ్చి దీన్ని పొడిచేసే అవసరం లేదు, దీన్ని చంపేసే డబ్బులు ఇవ్వని ఎందుకు ఇది పిల్లలను తీసుకుపోయి ఆడన్న పడేయాలని మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. లక్ష్మి మా ఆయన కాడ ఉన్న ఆడోళ్ళు అందరూ తీసుకొచ్చి కట్టేసి కొట్టిరు సార్ ఇక్కడ.
అందరూ అనబాకు, వాళ్ళిద్దరని చెప్పు, వాళ్ళిద్దరని చెప్పు.